అంటే సార్, ఇప్పుడు డెంగ్యూ వచ్చిన వాళ్ళకి నర్వ్స్ చిట్లిపోయి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, అట్లాంటి
అంటే బ్లడ్ వెజిల్స్ అంటాము.
వాళ్ళు బతకడం చాలా కష్టము అని అంటారు. అంటే ఆ టైంలో వేరే ఇంకా ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా కూడా కొంచెం రిస్క్ అని అంటారు. మరి అట్లాంటి వాళ్ళకి మీ దగ్గర ట్రీట్మెంట్తో తగ్గించగలుగుతారా?
It's a good question. ఎందుకంటే బ్లీడింగ్ టెండెన్సీస్ అంటాము. బ్లడ్ వెజిల్స్ అనేది ఈ బ్లడ్ అనేది పల్చవడం వల్ల బ్లడ్ ఈ పై ఏదైతే బ్లడ్ వెజిల్స్ ఉంటాయో దాని నుంచి బయటకు రావడం జరుగుతుంది సీరం. సో కాళ్ళు ఉబ్బడము, లేకుంటే వాపు రావడము, వాళ్ళు మైక్రోవాస్కులర్ బ్లీడ్ అంటాం అన్నట్టు, చిన్న చిన్న మచ్చలు రావడం బాడీలో, అలాంటివన్నీ కూడా it's a later stage. Early స్టేజ్గా you can go have the good treatment. Later స్టేజ్లో కూడా you have the good treatment because you are killing the virus there. ఇప్పుడు ఆ స్టేజ్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫ్యూషన్ అనేది మస్ట్ అంటాను నేను, because to save the life అమ్మ, ఏ విధంగానే సేవ్ చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. Giving the medicine, giving the blood transfusion is most important at that time. ఒక డాక్టర్గా చేయాల్సిన పని అది. Had to save the life on whatever the way. Blood transfusion అనేది అవసరం పడుతుంది అప్పుడు. బట్ ప్లేట్లెట్స్ మాత్రం when 12 to 24 hours increase అవ్వడం ఉంటుంది. When platelets increase అవుతుంటే ఆటోమేటికల్లీ బయట పోయిన మైక్రో ఇదేంటి ఈ సీరం ఏదైతే ఉందో అంతా కూడా లోపల రావడం జరుగుతుంది. So there is no question of.
అంటే సార్, ఇప్పుడు వర్షాకాలం చాలామందికి డెంగ్యూ, మలేరియా ఇవి వస్తూ ఉంటాయి. సో పేషెంట్స్కి ఇప్పుడు మామూలుగా ఎవరైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, ఫీవర్ వస్తే ఇంట్లో ఏదన్నా ఉంటే కాల్పాలు లేకపోతే పారాసిటమాల్ ఆ ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఓ 2-3 డేస్ అయినా కూడా జ్వరం అట్లనే కంటిన్యూ అయితే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకొని తీరా నేను వచ్చి హాస్పిటల్లో డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యేసరికి ప్లేట్లెట్స్ మొత్తం పడిపోతాయి. అప్పుడు ఇంకా సివియర్ అయిపోద్ది. సో ఆ స్టేజ్కి వెళ్ళకుండా మనకి డెంగ్యూనా లేకపోతే ఇంకా లేదా టైఫాయిడా, మలేరియానా, ఇది మనం గుర్తించాలి అంటే లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి?
ముఖ్యంగా అమ్మ ఇప్పుడు టైఫాయిడ్ అనుకోండి, లేకుంటే ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో మిగతాయి ఆర్ వైరల్ ఇన్ఫెక్షన్. ఇప్పుడున్న వైరల్ ఇన్ఫెక్షన్స్లో కోవిడ్ ఉండొచ్చు, డెంగ్యూ ఉండొచ్చు, ఇంకా న్యూరా వైరస్ అని ఒకటి ఉంది, చాండీపూర్ అనేది కొత్త వైరస్ వచ్చింది. ఇవన్నిట్లో కూడా మెయిన్ వైరస్లో ఉండే లక్షణాలు ఏంటంటే high grade fever, high grade continuous fever. High grade continuous fever ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే 101, 102 high grade ఉంటుంది, చాలా ఫీవర్.
మీరు ఏం చేసినా తగ్గట్లేదు, ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గట్లేదు, ట్యాబ్లెట్ వేసుకుని కొంచెం తగ్గుతుంది, మళ్ళీ still goes in same phase. అలా బ్యాక్టీరియాలో ఉండదు. బ్యాక్టీరియాలో నువ్వు మెడిసిన్ యాంటీబయాటిక్స్ వేయగానే తగ్గిపోతుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ రావడం జరుగుతుంది. But it will be controllable. Whereas viral ఇన్ఫెక్షన్స్లో అలా కంట్రోల్ ఉండదు. Continuous 24 hours round the clock అలా 2 to 3 days, 4 days, 5 days continuous fever ఉంటుంది, హై గ్రేడ్. అందుకే బాడీలో డ్యామేజ్ అనడం ఎక్కువ జరుగుతుంది. ఈ ప్లేట్లెట్స్ చావడానికి కారణం హై గ్రేడ్ ఫీవర్ టెంపరేచర్ అనేది మెయిన్ కామన్. అదేవిధంగా సెకండ్ పాయింట్ ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో మనకు కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు రావు అండ్ వీక్నెస్ ఉండదంత. ఇప్పుడు దీంట్లో బ్యాక్టీరియాలో ఒక 10% వీక్నెస్ అంటాం, 20%. But whereas viral infections ఏం చేస్తాయంటే మొత్తానికి అసలు టోటల్ బాడీ పెయిన్స్ రావడం, వీక్నెస్ రావడం అనేది ఉంటుంది. ఇప్పుడు కోవిడ్ ఉంది, కోవిడ్లో he can able to walk, whereas in dengue అసలు కూర్చుంటే తల తిరగడం స్టార్ట్ అవుతుంది. సో పడుకున్న తల తిరగడం స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే దీంట్లో హైపోటెన్షన్ అంటే పడిపోవడం, బీపీ అనేది పడిపోవడం. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ సప్లై పంపింగ్ అనేది కూడా బ్రెయిన్కి సరిగా లేకపోవడం వల్ల ఈ డెంగ్యూ లాంటి లక్షణాల్లో తల తిరగడం జరుగుతుంది. అందుకే మేము ఓఆర్ఎస్ ఒక 3 to 4 litres తాగమంటాం, వాటర్ తాగమంటాం, ఫ్రూట్స్ తినమంటాం. సో హైడ్రేషన్ అనేది మెయింటైన్ అవుతే అలా తల తిరగడం అనేది తగ్గుతుంది. బట్ ఓవరాల్గా ప్లేట్లెట్స్ పడిపోతున్న కొద్దీ the problem arises ఇక్కడ.
అంటే సార్ ఇప్పుడు డెంగ్యూ వచ్చిన పేషెంట్ తను కోలుకోవాలంటే మినిమం 15 days to 20 days time పట్టుద్ది. మరి మీరు ట్రీట్మెంట్ ఇస్తారు కదా, మీ దగ్గర మెడిసిన్ ఉందని కూడా అంటున్నారు. ఎన్ని రోజుల్లో వాళ్ళు క్యూర్ అవుతారు?
4 to 5 days నడుచుకుంటూ పడు.
అంతే. ఎటువంటి అంటే వేరే వేరే పర్సన్స్ దగ్గర నుంచి బ్లడ్ ఎక్కించకుండా జస్ట్ ఒక మెడిసిన్తోనే మళ్ళీ ప్లేట్లెట్స్ పెరిగిపోతాయి.
No other things, only 4 to 5 డేస్లో he start walking, doing the duties also. దీనిలో ముఖ్యం ఏంటంటే అమ్మ, వైరస్ చంపడం ఒకటి. వైరస్ చచ్చిందంటే ప్లేట్లెట్స్ పెరగడం స్టార్ట్ అవుతాయి. సెకండ్, ఇప్పుడు మీరు ఈ హైపోటెన్షన్, గిడ్డినెస్, లేవలేకపోవడం, that is resolve. And diet is also most important. Diet will say this medicine వాడినప్పుడు ఈ మందులు, ఈ ఫుడ్ తినద్దు, they are specific. That's why చెప్పడానికి కొద్ది కష్టంగా ఉంటుంది. బట్ మేము లాంగ్ డేస్ ప్రాక్టీస్ కాబట్టి, లాంగ్ డేస్ నుంచి మేము చేస్తున్నాం కాబట్టి we had some. ఇప్పుడు క్యాబేజ్ తినద్దు అంటాను, సమ్ వన్ టేక్స్ గోళీ వాడి ట్యాబ్లెట్ వాడి అంటే డిఫరెంట్ వే.
అలా we restrict diet according to diet. 4 to 5 days is more than enough and he will be actually చెప్పాలంటే దీంట్లో NS1, IgG, IgM ఉంటుంది. ఇవన్నీ కూడా NS1 first వస్తుంది, 5 డేస్లో పోతుంది, IgG వస్తుంది, ఆ తర్వాత IgM వస్తుంది. ఇవన్నీ పాజిటివ్ అండి 15 డేస్ వరకు. స్టార్టింగ్లోనే నేను ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళకు NS1 ఉన్నప్పుడు మిగతా ఇవి రెండు కనిపించవు. వాళ్ళకి ఇస్తే ఇవన్నీ ఫేజెస్లో వస్తారు. 15 డేస్ వరకు పాజిటివ్ ఉంటారు, 15 డేస్ వాళ్ళు ట్రీట్మెంట్ వాడతారు, 15 డేస్ వరకు బెడ్లో ఉంటారు. అవన్నీ ఎందుకు? సింప్లెస్ట్ మెడిసిన్ ఉంది, మంచిగా కావాల్సిన మెడిసిన్ ఉంది. 4 నుంచి 5 రోజుల్లో తగ్గేది కావాలా, లేకుంటే మీకు 15 రోజులు, నెల రోజులు, లేదా blood transfusion, ICU, ventilator, death ఇవన్నీ అవసరమా?